సి మనం ఏ బేసిస్ మీద మాట్లాడుతాం? కూకట్పల్లి ఆంటీస్ను పచ్చ బ్రదర్స్ చేసే ప్రొటెస్ట్ని amaravati రైతులు అనుకుంటే అది హాస్యాస్పదం.
ఎక్కడ చూసాడు కూకట్పల్లి ఆంటీల్ని? వాడి జనంలోకి రమ్మనండి, ఉడతలు పట్టిస్తాం. కూకట్పల్లి ఆంటీలు అంటే చెప్పు తీసుకొని కొట్టించుకోవద్దని చెప్పాలి అతనికి. ఆడవాళ్ళ మధ్యకు వచ్చి ఎవరు కూకట్పల్లి నుంచి వచ్చారో అతనికి అలవాటు. ఐదు పార్టీలు మారాడు. రాజధాని అందరిది, ఒక చంద్రబాబు నాయుడు గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది. నీ అమ్మ మొగుడు సొమ్ము ఏమైనా ఉందా ఏంటి ఇక్కడ? నీకే అర్హతతో మాట్లాడుతున్నావు? పచ్చ బ్యాచే కదా, అందరూ ఉన్నారు ఇక్కడ. అది కావాలని మాట్లాడతావు. అతని గురించి మాట్లాడుకుంటే మన నోరు చెడిపోద్ది. వాడు ఒక ఎదవ సన్నాసి, వాడి గురించి మాట్లాడుకునేది ఏంటి అసలు? ఆడలాగా భజన చేయటం రాదు. ఇవాళ ఆడపడుచులు ఇంతమంది రోడ్ల మీద ఉంటే వాడు అలా మాట్లాడుతున్నాడంటే జనం మధ్యలోకి వస్తే ఉడతను కొట్టినట్టు కొడతారు.
సి మనం ఏ బేసిస్ మీద మాట్లాడుతాం? కూకట్పల్లి ఆంటీస్ను పచ్చ బ్రదర్స్ చేసే ప్రొటెస్ట్ని amaravati రైతులు అనుకుంటే అది హాస్యాస్పదం.
పచ్చ బ్యాచి అంటే వీడికి పచ్చ కామెరలు ఏమన్నా వచ్చినాయి కళ్ళకు చూపించుకోమని ముందు. ఏది నోటికొస్తే అది మాట్లాడితే మా ఎడంకాలు చెప్పుతో పళ్ళు ఇరిగిపోతాయి. వాడు ఎమ్మెల్యే అయినా మా ఇదేంటి మినిస్టర్ అయినా కానీ ఆఖరికి సీఎం అయినా సరే ఏది పడితే అది వాగొద్దని చెప్పు. కూకట్పల్లి నుండి మేము అద్దెకి వచ్చామా? ఈడు ఎంతమందిని తీసుకొచ్చాడు? ఈడు ఏ పార్టీలో ఉన్నప్పుడు మేము కనపడ్డామంట? ముందు అది వచ్చి ఇక్కడికి వచ్చి వాగమను, వాడికి సమాధానం మేము చెప్పి పంపిస్తాం. అక్కడెక్కడో కూర్చొని ఏదో కుక్కర్లే వాగకుండా మా ముందుకు వచ్చి వాగమను. ఎవరి దగ్గరకు వచ్చి వాడు కూకట్పల్లిలో చూశాడో, ఎవరు పచ్చ బ్యాచియో, ఎవడు వైసీపీ బ్యాచియో వాడు వచ్చి కూర్చుంటే తెలిసిద్ది. వీడికి మళ్ళీ పూటకో రంగు, పూటకో పార్టీ, పూటకో పూటకూళ్ళు తినేవాళ్ళం మేము కాదు. నీకు ఇప్పుడు ఎంత పే చేస్తే నువ్వు వాగుతున్నావు? అదే పేమెంటు మా రైతుల తరపున మేము ఇస్తాం, మా తరపున మాట్లాడు నువ్వు అక్కడ. నీ కుక్క బిస్కెట్లు వేసినట్టు వేస్తాము. రైతు సోదరులందరూ, సోదరి మండలందరూ గంటకో బిస్కెట్, బంగారు బిస్కెట్ వేస్తాం రా మా వైపు దగ్గరకు వచ్చి వాగు.